Hi friends, welcome to Orey Macha YouTube channel. Guntur Kaaram నుంచి మరో పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది మూవీ మేకర్స్. ఒక పాట కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టాలీవుడ్ సూపర్ స్టార్ mahesh babu హీరోగా మాటల మాంత్రికుడు trivikram దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం గుంటూరు కారం. గుంటూరు కారం వచ్చే ఫుల్ మాస్ అండ్ కమర్షియల్గా ఉండబోతున్నట్లుగాను ఇప్పటి తెలుస్తున్న విషయమే. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్ కానీ సాంగ్స్ కానీ చూస్తే అర్థమవుతూనే ఉంది. అయితే ఈ సినిమాను జనవరి పన్నెండున, అంటే వచ్చే సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి పన్నెండున సంక్రాంతిలో ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నట్లుగా మూవీ మేకర్స్ ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే ఈ సినిమా నుంచి నిన్న ఒక అప్డేట్ వచ్చింది, ఈరోజు ఒక అప్డేట్ వచ్చింది. నిన్న ఒక పోస్టర్ను, సినిమాకి సంబంధించి పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు కూడా ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. నిన్న చిత్రం నుంచి మూడో సాంగ్ రెడీ అవుతున్నట్లుగాను ఒక మన mahesh Babu, super star mahesh Babu అదేవిధంగా శ్రీలీల ఇద్దరు కలిపి చేస్తున్న డ్యాన్స్ వీడియో సంబంధించి పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది మూవీ మేకర్స్. మూడో సాంగ్స్ షూటింగ్ జరుపుకున్నట్లుగాను జరుపుతున్నట్లుగాను చెప్పడం జరిగింది. ఈరోజు మరో పోస్టర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది మూవీ మేకర్స్. వచ్చేసరికి mahesh babu బీడీ కాల్స్తూ టేబుల్ మీద కూర్చోవడం ఒక పోస్టర్ను రిలీజ్ చేశాడు. ఆ స్టిల్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఊర మాస్ ఏ రేంజ్లో ఉండబోతున్నట్లుగాను పోస్టర్ చూస్తేనే మనకు అర్థమవుతూ ఉంటుంది. మొత్తం మీదుగా అయితే నిన్న డ్యాన్స్ సంబంధించి ఒక పోస్టర్ను, ఈరోజు ఫైటింగ్ సంబంధించి ఒక పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం మీదుగా అయితే గుంటూరు కారం అయితే వరుస అప్డేట్లతోనే ప్రమోషన్లు అయితే నెక్స్ట్ లెవెల్లో చేయబోతున్నట్లుగాను తెలుస్తూ ఉంది. వరుస అప్డేట్లతోనే ప్రమోషన్లో దూసుకొని అంటే దూసుకొని పోతున్నట్టు తెలుస్తుంది. ఈ సినిమాని అయితే దాదాపు షూటింగ్ కూడా కంప్లీట్ అయినట్లుగాను తెలుస్తుంది. ఈ సినిమాకి సంబంధించి టీజర్ను వచ్చే సంవత్సరంలో మన జనవరి ఆరున హైదరాబాద్లోని ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తున్నారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ టీజర్ను రిలీజ్ చేయబోతున్నట్లుగాను తెలుస్తుంది. మరి చూడాలి ఆ రోజు రిలీజ్ చేస్తారా, మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారా అనేది ఇంకా అప్డేట్ అయితే లేదు. దేనిపైన అయితే క్లారిటీ అయితే లేదు. ప్రస్తుతం అయితే సినిమాకి సంబంధించి షూటింగ్ ఫినిషింగ్ దశలో ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. త్వరలోనే ఈ సినిమాకు ప్రమోషన్లు కూడా షురూ చేసినట్లుగాను తెలియబోతుంది. trivikram కానీ mahesh babu కానీ వరుస ఇంటర్వ్యూలు చే చేయబోతున్నట్లుగాను ప్లాన్ పక్కా ప్లాన్తో మూవీ టీం అయితే దూసుకెళ్ళిపోతుంది. ప్రమోషన్లో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో చేయబోతున్నట్టుగాను ఇండస్ట్రీ నుంచి అయితే గట్టి అంటే గట్టి టాక్ వినిపిస్తుంది. మరి జనవరి మరి జనవరి ఆరున మాత్రం అయితే హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నెక్స్ట్ లెవెల్లో చేయబోతున్నట్లయితే గట్టి టాక్ నడుస్తుంది. ఆ ఆ ఈవెంట్లోనే టీజర్ వస్తుందా లేదా, అంతకన్నా ముందే వస్తుందా లేతే తర్వాత పండుగకు రిలీజ్ చేస్తారా అనేది చూడాల్సిందే. దానిపైన అయితే అప్డేట్ అయితే లేదు. మరి చూడాలి, త్వరలోనే దీనిపైన క్లారిటీ వస్తుందో లేదో అని వెయిట్ చేయాలి. క్లారిటీ రాగానే మరొక వీడియో చేసి కూడా అప్లోడ్ చేస్తాము. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.